iBomma Ravi విచారణలో కీలక విషయాలు వెలుగులోకొచ్చాయి. టెలిగ్రామ్ యాప్ నుంచి సినిమాలను కొనుగోలు చేసినట్టు తేలింది. చిన్న సినిమాలకు $100 నుంచి $200 ఇచ్చి కొనుగోలు చేశాడు. అదే పెద్ద హీరో సినిమాకు $500 చెల్లించాడు. 2007 నుంచే నేర జీవితానికి అలవాటు పడ్డాడు రవి. 6 పేమెంట్ గేట్వేల ద్వారా డబ్బులను చెల్లించినట్టు గుర్తించారు. విలాసవంతమైన జీవితాల కోసం విద్యార్థి దశలోనే నేరాలకు పాల్పడ్డాడు. రంగారెడ్డి జిల్లా అడ్రస్ పేరుతో 3 కంపెనీలు ఏర్పాటు చేశాడు రవి. కంపెనీల ట్యాక్స్ ఎగ్గొట్టేందుకు అక్రమ మార్గాలను వెతికాడు.